మెక్సికోలో దిగ్భ్రాంతికర ఘటన జరిగింది. ఏకంగా దేశ అధ్యక్షురాలు మీదే చెయ్యి వేశాడో ఆగంతకుడు. అది కూడా నడి రోడ్డు మీద ప్రజలతో కరచాలనం చేస్తుండగా ఆమెపై చేతులు వేసి ముద్దు పెట్టుకునేందుకు ప్రయత్నించాడు. ఈ షాకింగ్ ఇన్సిడెంట్ తో కంగుతిన్న ప్రెసిడెంట్ ఆందోళనకు గురయ్యారు. వెంటనే don't worry అంటూ నిందితుడిపై ఆగ్రహంతో రగిలిపోతున్న తన వ్యక్తిగత సిబ్బందికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఈ ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, మిచోకాన్ రాష్ట్రం ఉరుఆపాన్ పట్టణం మేయర్ హత్యకు గురయ్యారు. ఈ హత్యకు కారణమైన నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు రోడ్ల మీదకు వచ్చారు. ప్రజలకు రక్షణ కల్పించలేదని అసమర్థపు ప్రభుత్వం అంటూ ఆందోళన చేపట్టారు. ఆందోళనకారుల్ని శాంతింపజేసి తగు రక్షణ చర్యలు చేపట్టేందుకు మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షిన్బామ్ మంగళవారం మిచోకాన్ రాష్ట్రంలో బహిరంగంగా పర్యటించారు. మెక్సికో సిటీ కేంద్రంలో ప్రజలతో కరచాలనం చేస్తున్న సమయంలో ఓ వ్యక్తి ఆమెను వెనుక నుంచి పట్టుకొని ముద్దు పెట్టుకునేందుకు ప్రయత్నించాడు. ఆ వ్యక్తి ఆమెను అసభ్యకరంగా తాకినట్లు వెలుగులోకి వచ్చిన వీడియోల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఊహించని పరిణామంపై అధ్యక్షురాలు కూల్ గా హ్యాండిల్ చేశారు. అతన్ని పక్కకి నెట్టేస్తూ don't worry అంటూ వ్యక్తిగత భద్రతా సిబ్బందిని అలర్ట్ చేశారు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది నిందితుణ్ణి వెనక్కి లాగారు. ఈ ఘటన ప్రెసిడెంటియల్ గార్డు లేకపోవడం వల్ల భద్రతా లోపాలు ఉన్నాయన్న విమర్శలకు దారితీసింది. గడిచిన మూడేళ్లలో మెక్సికోలో ఆరుగురు మేయర్లు దారుణ హత్యకు గురయ్యారు. తాజాగా మిచోకాన్ రాష్ట్రం ఉరుఅపాన్ పట్టణం mayor Carlos Rodriguez Day of the Dead వేడుకల సమయంలో పబ్లిక్ ప్లాజాలో హత్యకు గురయ్యారు. ఈ హత్యకు ప్రధాన కారణం మేయర్ కార్లస్ దేశంలో మాదక ద్రవ్యాల సరఫరాను అరికట్టాలని పలుమార్లు నినాదించారు. అందుకే నిందితులు కార్లస్ ను హతమార్చినట్టు అంతర్జాతీయ మీడియా కథనాలు వెలుగులోకి వచ్చాయి. ఈ క్రమంలో ప్రభుత్వం ప్రజల్లో నమ్మకం కలిగించేందుకు బహిరంగంగా పర్యటించారు.